ఈరోజు రాష్ట్రంలో మరి అతి పవిత్రమైనటువంటి కలియుగ దైవమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా మరి ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా తిరుపతి నగరం విరాజిల్లుతుంటే మరి అక్కడ ఆయన ప్రసాదంగా స్వీకరించేటువంటి అతి పవిత్రమైన లడ్డూను కూడా గత ప్రభుత్వంలో కల్తీమయం చేసి భక్తుల మనోభావాల్ని ప్రపంచవ్యాప్తంగా దెబ్బతీసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు పనిచేసినటువంటి యాజమాన్యం కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి, తరువాత చైర్మన్ చేసినటువంటి సాక్షాత్ తిరుపతి మరి శాసనసభ్యుడిగా కూడా పనిచేస్తూ ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి కానివ్వండి, అదేవిధంగా ధర్మారెడ్డి ఈవోగా కానివ్వండి, చేసినటువంటి అపవిత్ర కార్యక్రమాలు మేము ఎప్పటికప్పుడు ఉద్యమిస్తూ ఎండగడుతూనే ఉన్నాం. అయినా అహంభావపూరిత పరిపాలన, అనుభవరాహిత్య పరిపాలన, అదేవిధంగా మన హిందూ ధర్మాన్ని దెబ్బతీసేటువంటి ఒక పరిపాలన కావిచ్చినటువంటి ఆ ప్రభుత్వం మరి ఏమి చేసింది అని ఈ రోజున కళ్ళకు కట్టినట్టుగా మరి ల్యాబ్ రిపోర్ట్స్తో సహా వారు అప్పుడు వాడినటువంటి నెయ్యి కలుషితమైంది, దానిలో మరి ఇతర ఫ్యాటీ యాసిడ్స్ అంతా కూడా, ఒక ఆవు నెయ్యి అంటే కౌ గీ అనేది మాత్రమే దీపాలకు కానివ్వండి, మన ఆలయంలో కానివ్వండి వాడేటువంటి ఒక సాంప్రదాయం. అటువంటి దానికి ప్రతిదీ రివర్స్ టెండరింగ్. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతిదీ రివర్స్ టెండరింగ్ మనం చూసాం. పోలవరం దగ్గర నుంచి మన తిరుమల తిరుపతి దేవస్థానం గరుడ వారధి వరకు కూడా వాళ్ళు చేసినటువంటి ఈ టెండరింగ్ విధానం, రీటెండరింగ్ విధానంలోనే మరి ఆవు నెయ్యి కూడా ఈ రోజున ఆ విధంగా రీటెండరింగ్లో ఎవరో తక్కువ ధరకు సప్లై చేస్తున్నారని మరి 320 రూపాయలకే నెయ్యి కొన్నామని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డి గారు ఈ రోజున వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పేదే కాదు, వారు మరి ఏ విధంగా వారు చేసినటువంటి పాపాలని ప్రక్షాళన చేసుకుంటారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది.
నెయ్యే కదా, లడ్డూలోనే కదా వాడాము అని అనుకోవచ్చు వాళ్ళు. కానీ నెయ్యి చేసేటువంటి ప్రదేశం వంటశాల, తిరుమల తిరుపతి దేవస్థానం గుడిలో ఉన్నటువంటి ఆ వంటశాల ద్వారా మరి ఆయిల్ వాడినప్పుడు ఫ్లేమ్స్ వస్తాయి. ఆ ఫ్లేమ్స్ అంతా కూడా దాదాపు వంట ఇంటికే పరిమితం కాలేదు, వంటశాలకే పరిమితం కాలేదు, గుడి మొత్తం దేవుడు కూడా పీల్చుకొనే ఉంటాడు. కాబట్టి దీనికి మరి అందరూ కూడా ఆగమశాస్త్ర పండితులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి వారు కానివ్వండి, మొత్తం కూడా మరి అక్కడ వంటశాలలో సాక్షాత్ మన తిరుమల తిరుపతి దేవస్థానం గుళ్ళో వంటశాలలో పనిచేసేటువంటి పోటు కార్మికులు కానివ్వండి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గుళ్ళో ఉన్నటువంటి స్వాములు కానివ్వండి, సీనియర్స్ కానివ్వండి, జియంగార్లు కానివ్వండి, అందరినీ కూడా ఈ రోజున కన్సల్ట్ చేసి ఈ పాపానికి ఎలాంటి శాంతి చేయాలి, ఎలాంటి ప్రక్షాళన చేయాలి అని ఆలోచన చేసి చర్చించుకొని తప్పకుండా వెంటనే ఆ ప్రక్షాళన, ఆ శాంతి, ఆ శుద్ధి, ఆ పవిత్రతను చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున తిరుపతి కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా నాయకులు కానివ్వండి, అందరం కూడా భావిస్తున్నాం. కాబట్టి వెను వెంటనే ప్రక్షాళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టే విధంగా మన ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఉద్దేశంలో ఉన్నారు. రేపు రాబోయే బ్రహ్మోత్సవాల్లోపే ఈ కార్యక్రమం చేపట్టి రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల్ని అతి పవిత్రంగా కూడా నిర్వహించుకోవాలని కూడా మా యొక్క ఉద్దేశం. అదే కాకుండా మేము చెప్తూనే ఉన్నాం, ఈ పరిపాలన వచ్చిన దగ్గర నుంచి, వైఎస్ఆర్ పరిపాలన, వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయిన దగ్గర నుంచి, ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పటి నుంచి హిందూ ధర్మాన్ని దెబ్బతీసే విధంగా అన్యమత ప్రచారం అయితేనేమి, ఎర్రచందనం దొంగతనాలైతేనేమి, సిలువను పెట్టుకొని వెళ్ళినటువంటి వెహికల్స్ అయితేనేమి, ఆఖరికి కాఫీ కప్పులు కూడా, అదే కాకుండా మరి అక్కడ గంజాయి కూడా అమ్మకం జరుగుతూ ఉండేదని కూడా మేము పలుసార్లు కూడా హెచ్చరించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు మరి ఒక అహంకారపూరిత వారి యొక్క పరిపాలన ఆ విధంగా ఉండింది. ఆ రోజు ఏది కూడా చెవున పెట్టుకునేవాళ్ళు కాదు, మేము చెప్పిందే శాసనం అనే విధంగా ఏ విధంగా అయితే జగన్ బ్రాండ్ మద్యాలను తీసుకొచ్చారో అదేవిధంగా జగన్ బ్రాండ్ నెయ్యి తీసుకొచ్చి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని, ఆయన పరిసరాల్ని, ఆయన భక్తుల్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు మనోభావాలు దెబ్బతీసే విధంగా దీనికి ఏదో ఒకటి మరి ప్రక్షాళన జరగాలి అనే విధంగా భక్తులంతా కూడా ఈరోజు కోరుకుంటున్నారు, ఆరాటపడుతున్నారు, తపన పడుతున్నారు. కాబట్టి దీన్ని వెనువెంటనే యుద్ధ ప్రాతిపదికన దీని మీద చర్చలు జరిపి వెనువెంటనే ప్రక్షాళన కార్యక్రమం అనేది జరగాలనేది మా అందరి ఉద్దేశం. ఇకపోతే మనం చూసాం, బ్రహ్మోత్సవాలంటే వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరిగాయా, జగనోత్సవాలు జరిగాయా అని మనం ఆ రోజే ప్రశ్నించుకోవడం జరిగింది. అదేవిధంగా తాతయ్యగుంట గంగమ్మ గుడి జాతర చేస్తే గంగమ్మ జాతర జరిగిందా లేదు కరుణాకర్ రెడ్డి జాతర జరిగిందా అనే విధంగా వారి యొక్క పరిపాలనా విధానం ఉండేది. ఇవన్నీ కూడా మనము చూసాం. అప్పటికప్పుడే కూడా వాళ్ళందరినీ ప్రశ్నించాం. కానీ వాళ్ళ యొక్క అహంకారం మరి దెబ్బతినే విధంగా మనం ప్రశ్నించినా వాళ్ళ అహంకారపూరిత ధోరణికి నిదర్శనంగానే అవన్నీ కూడా నిలిచాయి. పోతే మనం చూసాం, అన్ని గుళ్ళల్లో కూడా కొన్ని గుళ్ళల్లో రథాలు కాలిపోవడం మనం చూసాం అంతర్వేదిలో, అదేవిధంగా మరి శ్రీశైలంలో, అదేవిధంగా అన్నవరంలో, అదేవిధంగా సింహాచలం అప్పన్న స్వామి గుళ్ళు, అన్ని చోట్ల కూడా ఈ వంట సామాన్లు ఉపయోగించే చోటంతా కూడా మరి దాంట్లో అంతా కూడా కలుషితమయ్యి అవన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు మనము ఈ 5 సంవత్సరాల్లో కూడా చూసాం. అదే కాకుండా గోవిందరాజ స్వామి గుళ్ళో వటవృక్షమైనటువంటి ఒక పెద్ద వృక్షం బ్రహ్మోత్సవాలైన వెంటనే పడిపోవడం, దాని కింద మరి మనుషులు గాయపడడం, మరణించడం కూడా జరిగింది, చూసాం మనం. అదే కాదు, కాలినడకన ప్రయాణికుల్ని చిరుత పులులు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనం ఇంతవరకు చరిత్రలో చూడలేదు. మరి వీరి ప్రభుత్వ పరిపాలనలోనే మనం ఎందుకు చూడాల్సి వచ్చింది? ప్రజలు ఎందుకు ఇబ్బంది పడాల్సి వచ్చింది? మరి ప్రజలు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. దీని అంతటికీ కారణం వీళ్ళ యొక్క అవినీతి, అహంభావ పూరిత అనుభవ రాహిత్య పరిపాలన తప్ప వేరే కాదు. ఇవన్నీ కూడా అపచారాలే. ఇవన్నీ కూడా మనకు తిరుమల తిరుపతిలో అపచారం జరిగింది అంటే హిందువులందరికీ కూడా అపచారం జరిగిన విధంగా కూడా అపశృతులు చేసిన జరిగిన విధంగా కూడా మనమంతా చూసాం. అదే కాదు, మొన్నటికి మొన్న గోవిందరాజ స్వామి గుడి తేరు రథోత్సవం జరిగితే మరి ఆ రోజున మనం చూసాం, అక్కడ అగ్ని, అక్కడ మరి మనమంతా కూడా అక్కడ లావణ్య ఫోటో స్టూడియోస్ని అగ్నికి ఆహుతైపోవడం, భారీ ఎత్తున అగ్ని ప్రమాదం జరగడం, అది వచ్చి గోవిందరాజ స్వామి గుడి తేరును అగ్రభాగాన కాల్చడం కూడా మనమంతా చూసాం. అప్పుడే మేము స్పందించాం, అప్పుడే మేము హెచ్చరించాం. ఈ తిరుపతి నగరంలో ఏదో అపశృతి అపచారాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ అపశృతులు జరుగుతున్నాయి, తప్పకుండా ఈవో గారిని కూడా ఆ రోజున ప్రశ్నించడం జరిగింది. మీరు తప్పకుండా వీటన్నిటినీ కూడా క్షుణ్ణంగా ఆగమ శాస్త్రాల ప్రకారం పరిశీలన చేసి వెను వెంటనే శాంతి హోమాలు జరిపించండి అని కూడా ఆ రోజునే కూడా మరి ధర్మారెడ్డి గారిని కూడా హెచ్చరించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు దాన్ని కూడా అదేం కాలేదు ఇదేం కాలేదని కప్పి పుచ్చుకొని అబద్ధాల మాటలతో వాళ్ళు ఈ రోజున పరిపాలన గావించారు. వాటన్నిటికీ పరిష్కారమే ఈ రోజున మరి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఈ దేశానికి పట్టినటువంటి శని పీడ తొలగించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి ఘోర పరాజయం కూడా సంభవించడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా మేము పలుసార్లు చెప్పాం, దేవుడికి అపచారం చేయకండి, దేవుడు చూస్తూనే ఉంటాడు, దేవుడి సొత్తు ఒక్క రూపాయి తిన్నా కూడా దాన్ని అతను గమనిస్తూనే ఉంటాడు, తప్పకుండా వారికి పనిష్మెంట్ అనేది ఉంటుంది అని కూడా మేము పలుమార్లు కూడా హెచ్చరించడం జరిగింది. అయినా కూడా వాళ్ళకి హిందూ ధర్మము తెలీదు, హిందూ సాంప్రదాయము తెలీదు, వాళ్ళు హిందూ సాంప్రదాయాల్ని పట్టించుకోలేదు కాబట్టి మరి వాళ్ళకి అవన్నీ కూడా చెవికి ఎక్కేవి కాదు ఆ రోజున. కాబట్టి ఇటువంటి అపచారాలు అన్నీ జరిగిన దానివల్లనే ఈరోజు ఈ అపశృతులన్నీ కూడా జరిగాయి. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరి వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా ప్రశాంతంగా ఒక ధైర్యంతో ఒక వాళ్ళలో నెలకొన్నటువంటి ఈ బాధని, వాళ్ళు నెలకొన్నటువంటి ఈ విశ్వాసాన్ని, అవిశ్వాసాన్ని, ఈ రోజున అవిశ్వాసానికి కూడా లోనయ్యే ప్రమాదం ఉంది భక్తులంతా కూడా. కాబట్టి వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పే విధంగా తప్పకుండా ప్రక్షాళన అనేది జరగాలి. దీని మీద మరి కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి త్వరితగతిన మరి వీటన్నిటిని కూడా ప్రక్షాళన చేసే, ఎందుకంటే బ్రహ్మోత్సవాలు అక్టోబరు 2వ తారీఖు నుంచే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఈ లోపలే కూడా జరగాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా దోషులు ఎవరైనా శిక్షించాలి. అదేవిధంగా మరి సిబిఐ కూడా దీన్ని అప్పగించాలి. ఆ విధంగా దీని మీద విచారణ కూడా చేపట్టాలని కూడా మరి అదేవిధంగా అత్యున్నత స్థానమైనటువంటి సుప్రీంకోర్టు కూడా దీని మీద తగు చర్యలు తీసుకోవాలని కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇది తిరుపతి వరకేనో తిరుపతి లడ్డు ఏముందో అని అనుకోవడానికే లేదు. ఈరోజు తిరుపతికో లేదు ఆ వెంకటేశ్వర స్వామికో లేదు ఆ లడ్డూకో ఆ ప్రసాదాలకో మనం చూసాం. గత 5 సంవత్సరాలుగా కూడా మనము ప్రసాదాన్ని తనివి తీరా స్వీకరించలేకపోయాం. ఎందుకంటే వాళ్ళు వాడినటువంటి పదార్థాలు మేము సాంప్రదాయ పద్ధతిలో పండించినటువంటి ధాన్యాలతో తయారు చేశామని చెప్పారు. మనము అక్కడికి వెళ్తే ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించలేకపోయాం నిజంగానే ఇదంతా కూడా. అదేవిధంగా లడ్డూలో అయితే నాణ్యత లేకుండా పోయింది. ఇవన్నీ కూడా మనము చూసాం, ప్రతి ఒక్కరు కూడా దీన్ని అనుభవించిన వాళ్ళమే. చెప్తూనే ఉన్నాం, చెప్పుకుంటున్నాం మనకి మనకే, కానీ వాళ్ళలో స్పందన లేకపోవడం వల్లనే ఈ రోజున ఈ విధమైనటువంటి అపచారాలు జరిగాయి. తప్పకుండా వీటన్నిటికి కూడా మరి సుపరిపాలన అందించే దిశగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది.